శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అంతరాధికరణం ఒకటో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్న గుహా ప్రవిష్టాధికరణంలో అవిద్య వల్లే కలలో ఏనుగును చూసి అదే అనుకోవడం, ఇట్లా ఈ వివేకవంతుడు ఎప్పుడూ కూడా కర్తృత్వ వ్యవహారం ఏది ఉండదు అని శృతి చెప్పిందని చెప్పారు. ఇప్పుడు అంతరధికరణంలో ఒకటో భాగంగా చెప్పుకుంటున్నాం. యా ఏషోక్షిని పురుషో దృశ్యతే ఇత్యాది శృతి వాక్యంలో కంటిలో కనబడుతున్నట్లు చెప్పబడిన పురుషుడు పురుషుని ప్రతిబింబమా, జీవుడా, ఏదైనా దేవతయా, లేక పరమేశ్వరుడా? పూర్వపక్షి ఇక్కడ కన్ను అనే ఆధారం ఒకటి చెప్పబడింది. ఆ పురుషుడు దృశ్యుడు కనబడువాడు అని చెప్పబడింది. అందుచేత ఈశ్వరుడు తప్ప మిగిలిన మూడింటిలో ఏదైనా కావాలి అని అన్నారు. ఈ వాక్యానికి పూర్వం ఉన్న క ఖం బ్రహ్మ అనే వాక్యంలో చెప్పబడిన బ్రహ్మనే నేత్రంలో వామనీత్వం అంటే సర్వకర్మ ఫలదాతృత్వం మొదలైన ధర్మాలతో ఉపాసిస్తారు. మిగిలిన మూడింటిలో అమృత తత్వాదులు కుదరవు. అందుచేత ఈ పురుషుడు పరమాత్మయే అని చెప్తున్నారు. నెక్స్ట్ అంతర ఇతి ఉపపత్తేహ. ఇక్కడ చెప్పిన గుణాలన్నీ పరమేశ్వరుని యందే ఉపపన్నములవుతాయి గాన అంతరహ అంటే అక్షంతరంలో ఉన్నట్లు చెప్పబడినవాడు పరమేశ్వరుడే అని సూత్రార్థం. యా ఇతి యాహ గచ్చతి. నేత్రంలో ఏ పురుషుడు కనబడుచున్నాడో అతడే ఆత్మని చెప్పాడు. అదే నాశరహితము భయశూన్యమయ్యి ఈ బ్రహ్మ. అందుచేతనే కంటిలో నెయ్యి గాని నీళ్లు గాని పోసినప్పుడు అది ప్రక్కలకే జారిపోతుందని వినబడుచున్నది. ఇక్కడ నేత్రం ఆధారం కలదిగా నేత్రంలో ఉన్నట్లు చెప్పబడుచున్నది. ప్రతిబింబ స్వరూపమా, జీవుడా, లేక ఇంద్రియానికి అధిష్టాతమైన దేవతాత్మయా, లేక ఈశ్వరుడా అని సంశయం ఏమి ప్రాప్తించింది? పురుషుని ప్రతిబింబమైన ఛాయాత్మని. ఎందువల్లంటే అదే కనబడుతుందని ప్రసిద్ధి ఉంది కదా. యా ఏషో క్షిని పురుషో దృశ్యతే అని లోక ప్రసిద్ధమైన విషయాన్ని చెప్పడం వల్ల, లేదా ఇది జీవుని దేశం అని చెప్పడం యుక్తం. ఎందువలనగా జీవుడు నేత్రంతో రూపం చూస్తూ నేత్రం దగ్గర ఉంటాడు. ఈ పక్షంలో ఆత్మశబ్దం అనుకూలంగా ఉంటుంది. లేదా నేత్రానికి అనుగ్రాహకుడైన నేత్రం ఉపయోగించేటట్లు చేసే ఆదిత్య పురుషుడు కావచ్చును.
రశ్మి భీ రేషోస్మిన్ ప్రతిష్ఠిత అంటే ఈ ఆదిత్యుడు కిరణాల ద్వారా నేత్రం నందు ఉంటాడు అని శృతి చెప్పుచున్నది. దేవతాత్మయందు కూడా అమృతత్వం, నాశరహితత్వం మొదలైనవి ఏదో విధంగా కుదురుతాయి. స్థాన విశేషాన్ని అంటే నేత్రాన్ని నిర్దేశించడం చేత ఈశ్వరుడు మాత్రం కాజాలుడని ప్రాప్తించగా చెబుతున్నాయి. దీని గురించి వివరంగా మళ్ళీ చెప్తున్నారు. పూర్వాధికరణంలో ప్రారంభంలో ద్వివచనం ఉండటం చేత చేతనత్వాన్ని పురస్కరించుకొని జీవ పరమాత్మను గ్రహించి తరువాత చెప్పబడిన గుహ ప్రవేశాదులకు ఏదో విధంగా సమన్వయం చెప్పబడింది. అట్లే ఇక్కడ కూడా ప్రారంభంలో దృశ్యతే అంటే చూడబడుతున్నది అని ప్రత్యక్షంగా కనపడుతున్నట్లు చెప్పడం చేత నేత్రంలో కనపడే ప్రతిబింబాత్మ అని అర్థం చెప్పి తర్వాత ఉన్న అమృత తత్వాదులను ఏదో విధంగా అన్వయించుకోవాలని ఆ అధికరణంతో దీనికి దృష్టాంత సంగతి. పూర్వపక్షంలో ప్రతిబింబోపాసనం ఫలం, సిద్ధాంతంలో బ్రహ్మోపాసనం ఫలం. దీని గురించి వివరంగా చెప్పుకున్నప్పుడు కంటిలో కనపడుతున్న పురుషుడు, పురుషుని ప్రతిబింబ జీవుడా, దేవతయా, పరమేశ్వరుడా? ఇక్కడ కన్ను ఆధారం ఒకటి చెప్పబడింది. పురుషుడు కనబడువాడు అంటే దృశ్యుడు కనబడువాడు చెప్పబడింది. ఈశ్వరుడు తప్ప మిగిలిన మూడిట్లో ఏదైనా కావాలి కదా. ఈ వాక్యాలకి క కం బ్రహ్మ అనే వాక్యంలో బ్రహ్మనే నేత్రంలో వామనిత్వం ధర్మాలతో ఉపాసిస్తారు, వామనుడు అన్నట్టుగాను. మూడింట్లో అమృతత్వాదులు కుదరవు కదా, అందుచేత ఈ పురుషుడు పరమాత్మే అనుకోవాలని చెప్పారు. అంటే పురుషుడు పురుషుని ప్రతిబింబమా జీవుడా అని అడిగారు కదా, అవన్నీ కాదు, వాటికన్నిటికీ అమృతత్వం కుదరదు కాబట్టి ఈ పురుషుడు అనేవాడు పరమాత్మే అనుకోవాలి అని చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ అంతర ఇది అని మళ్ళీ దాని గురించి ఆ గుణాలన్నీ కూడా అమృతత్వం ఇటువంటి గుణాలన్నీ కూడా ఆ పరమేశ్వరుని ఉపమన్నం అవుతాయి కాబట్టి అక్కడ చెప్తున్న పరమేశ్వరుడనే సూత్రార్థం అని చెప్తున్నారు. ఇక్కడ శృతిలో ఈ ఆదిత్యుడు ఆదిత్య పురుషుడు కావచ్చు, ఆదిత్యుడు కిరణాల ద్వారా నేత్రంలో ఉంటాడని శృతి చెప్తుంది కాబట్టి దేవతాత్మ యందు కూడా అమృతత్వం అంటే నాశరహితత్వం ఉంది మొదలైనవి ఏదో విధంగా కుదురుతాయి కాబట్టి అక్కడ విశేషంగా నేత్రాన్ని చెప్తాం గురించి ఈశ్వరుడు మాత్రం కాజాళ్ళని చెప్తున్నాయి. దాని గురించి వివరంగా ప్రారంభంలో కూడా అంటే రెండు రకాలుగా చెప్పారు కాబట్టి ఇక్కడ జీవుడు పరమాత్మను గ్రహించిన తర్వాత అని చెప్పారు కాబట్టి ఇక్కడ ప్రారంభంలో దృశ్యతే అంటే చూడబడుతుంది, నేత్రంలో కనబడే ప్రతిబింబాత్మ అని అర్థం చెప్పి తర్వాత అమృతత్వాలను ఏదో విధంగా అన్వయించుకోవాలి అని అధికరణలో దృష్టాంతంగా చెప్పారు. పూర్వపక్షంలో విషయం, పూర్వపక్షం ఏంటంటే ప్రతిబింబోపాసన ఫలం అంటే ఎలా కనిపిస్తుంది అట్లా దాని గురించి వాళ్ళకి ఫలం దాని గురించి చెప్తున్నారు. ఇక్కడ సిద్ధాంతంలో మటుకి బ్రహ్మోపాసన ఫలం, బ్రహ్మాన్ని పొందటం ఒకటి ఫలం ఒకటి, ఇది ఈ మన సిద్ధాంతంలో బ్రహ్మని పొందటమే ఫలం, పూర్వపక్షంలో అలా కాకుండా కనిపించేది ఫలం అని, ప్రతిబింబాసన ఫలం అది మన సిద్ధాంతంలో బ్రహ్మోపాసన ఫలం అని చెప్పుకొచ్చారు. ఈ వర్ణకం పూర్తయింది. మొదటి భాగంగా చెప్పుకున్నాం. అంతరాధికరణంలో మొదటి భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.